అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో 5% మధ్యంతర భృతి పెంపు సీఎం సంచలనం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల వేతన సవరణపై సీఎం రేవంత్ రెడ్డి గారు సంచలనం. మధ్యంతర భృతి మరో 5% పెంచే అవకాశం ఉన్నట్లుగా అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. PRC కమిటీ నివేదిక సమర్పణకు గడువును పొడిగించాలని తెలంగాణ రాష్ట్ర సర్కార్ అయితే నిర్ణయించింది. మరో 6 నెలల గడువును పొడిగించాలని చెప్పేసి ఫైనల్ సిద్ధం చేసిన తెలంగాణ ప్రభుత్వం అక్టోబర్ 2 అంటే ఈ నెలాఖరికల్లా మనకి మ్యాక్సిమం 2024 అక్టోబర్ 2 నాటికి PRC committee గడువు అయితే పూర్తి కానున్న నేపథ్యంలో సర్కారు మరో 6 నెలలు పెంచే అవకాశాలు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగిందండి. తొలుత ఉద్యోగ, ఉపాధ్యాయుల, పెన్షనర్ల సంఘాలతో సంప్రదింపులు జరిపిన తర్వాత జరిపిన PRC committee ఇప్పటికే పలు ప్రభుత్వ శాఖలతో వేతన సవరణపై సంప్రదింపులు కూడా జరిపిన PRC committee. So ఇంకా ఆర్థిక శాఖతో పూర్తిగాని వేతన సవరణ సంఘం సంప్రదింపుల ప్రక్రియ, ఫిట్మెంట్ సహా పలు అంశాలపై ప్రభుత్వం యొక్క వైఖరిని తెలుసుకుని పూర్తి స్థాయిని నివేదికను సిద్ధం చేయనున్న కమిటీ. దీనికి సంబంధించి మరో 6 నెలలు టైం పట్టే అవకాశం ఉందండి. కానీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా తక్షణమే PRC నివేదికను తెప్పించుకుని మెరుగైన ఫిట్మెంట్ను ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు అయితే కోరుతున్నారు. సో కాబట్టి ఇప్పుడు దసరా పండుగను పురస్కరించుకుని లేదా దీపావళి పండుగ కానుకగానైనా కనీసం 2 DA బకాయిలను ప్రభుత్వం చెల్లించడానికి కసరత్తు అయితే చేస్తున్నట్లు సమాచారం. దీనికి సంబంధించిన కూడా అప్డేట్ అయితే రావాల్సి అయితే ఉన్న నేపథ్యంలో త్వరగతిన ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి కొత్త PRCతో పాటు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగుల భావన. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయ్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.